Praise the Lord. Bible 2వ తిమోతికి మొదటి అధ్యాయము 7వ వచనం ఈ విధంగా రాయబడింది. దేవుడు మనకి శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మను ఇచ్చింది, కానీ పిరికి గల ఆత్మను ఇవ్వలేదు అని. అవును ప్రియులారా, దేవుడు మనకి శక్తి గల ఆత్మనిచ్చారు, ప్రేమ కలిగిన ఆత్మనిచ్చారు, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనిచ్చారు, కానీ పిరికి గల ఆత్మను ఇవ్వలేదు. మరి ఎందుకు నువ్వు పిరికితనాన్ని చూపిస్తున్నావు? నీకు వచ్చిన సమస్యను చూసా, నీకు వచ్చిన శ్రమను చూసా? వాడు గుర్తుపెట్టుకుని ప్రియులారా, ప్రభు నీకు సెలవిస్తున్నాడు, లెమ్ము తేజరిల్లుము అని. అయితే భయపడడంలోనే పడడం ఉంది, ఇంకెంతకాలం పడతావు? గుర్తుపెట్టుకు, 360 రోజు ప్రభుని సెలవిస్తున్నారు కదా, భయపడకము, నీకు నీ తోడే ఉన్నానని. మరి ఎందుకు భయపడుతున్నావు? గుర్తుపెట్టుకోండి, శోధన సహించేవారు ధన్యులు, అతడు శోధనకు నిలిచిన వారే ప్రభు తన ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం పొందును అని. నీకు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, నీవు దప్పగొననేడు, నిన్ను సిగ్గుపడనేడు అని గుర్తుపెట్టుకోండి ప్రియులారా. భయపడకండి. ఎన్నో యుద్ధాలు చేస్తున్నావు ఈ లోకంలో, నీకు వచ్చే సమస్యను ఎన్నో ఎదుర్కొంటున్నావు, మరెందుకు భయపడుతున్నావు? ప్రభు నీ తోడుగా ఉన్నాడు, ఆయన నీ నీడలా ఉన్నాడు, ఆయన నీ నీడ వల్ల నిన్ను గతిస్తున్నాడు, నీ చేపట్టి ముందుకు నడుపుతున్నాడు. కాబట్టి ఈ లోకమైన వాటికి భయపడకండి. వాక్యం ముందు భయభక్తులు కలిగి ఉన్న ఎడల నీకు వచ్చే సమస్యను ప్రతిదాన్ని జయించగలవు. అపవాదికి ముందుకు నిల్చోండి, వాడు మీ ముందు నుంచి పారిపోతాడని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అది తెలుసుకుని నడుచుకుందాం, దేవునికి పాత్రలు అవుదాం అన్నట్టు మీ prayer request comment and message చేయండి. ఆమేన్.